హలో, నేను cs rao. అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే అక్రమంగా పెట్టినటువంటి కేసులను తొలగించేస్తా, ప్రత్యేకమైనటువంటి కమిషన్ వేస్తా, కేసులన్నింటినీ మాఫీ చేస్తా. ఇది చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ. ప్రత్యేకించి Amaravati కి భూములు ఇచ్చినటువంటి రైతులు, ఆంధ్రప్రదేశ్ రాజధానికి స్వచ్ఛందంగా భూములు ఇచ్చినటువంటి రైతుల మీద కొన్ని వేల కేసులు పెట్టున్నారు. ఈ కేసులను సమీక్షించి మాఫీ చేయాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం మీద ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు Amaravati వెళ్ళి Amaravati ప్రాంత రైతులకి ఇచ్చినటువంటి హామీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే కేసులను మాఫీ చేస్తాను అని చెప్పి, కానీ ఇప్పటి వరకు ఆ కేసులు మాఫీకి సంబంధించినటువంటి అంశం ప్రస్తావనకు రావడం లేదు, దాని గురించి పట్టించుకోవటం లేదు. చివరికి మంగళగిరి కోర్టులో జడ్జి ఇటీవల కాలంలో ప్రభుత్వం మారింది కదా, మీరు అక్రమ కేసులు అంటున్నారు కదా, మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంతో మీరు మాట్లాడుకొని ఈ కేసుల్ని మాఫీ చేయించుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు కదా అని చెప్పి జడ్జే కామెంట్ చేసినటువంటి అంశం ఇటీవల కాలంలో న్యూస్ వచ్చింది. అంటే కోర్టులో ఉండేటువంటి జడ్జిలు చెప్తున్నారు అక్రమంగా కేసులు అంటున్నారు కదా, మీరు మాఫీ చేయించుకుని ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ తోటని. కానీ ఆంధ్రప్రదేశ్ రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతులు ప్రభుత్వం మారాలి, ఈ కేసుల నుంచి బయటపడాలి, న్యాయం జరగాలి అని చెప్పి కోరుకున్నారు. ఆ మేరకు కనకదుర్గమ్మను కోరుకున్నారు, వెంకటేశ్వర స్వామిని కోరుకున్నారు, మహా పాదయాత్ర చేశారు, పొంగళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళ మొర ఆలకించారు, వెంకటేశ్వర స్వామి ఆలకించారు, కనకదుర్గమ్మ ఆలకించారు. సీన్ కట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. ఏడాది పూర్తి అవుతుంది, ఏడాది అవుతుంది సుమారుగా. మరి ఇంతవరకు వాళ్ళు ఏదైతే కోరుకున్నారో కేసులకు సంబంధించి ఆ కేసులు ఇప్పటివరకు మాఫీ చేయాల, కమిషన్ వేయాల. అట్లీస్ట్ కమిషన్ అనే వేస్తే ఆ కేసులు మాఫీ చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి భావన వాళ్ళకు కలుగుతుంది, ఆ నమ్మకం కూడా ఏర్పడుతుంది. కానీ అలాంటి ప్రయత్నం కనిపించట్లా ప్రభుత్వంలో. ఇక ప్రతి నెల కోర్టులకి వాయిదాలకి అటెండ్ అవుతూ ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. భారత జ్యుడిషియరీ వ్యవస్థ ఇవాళ సామాన్యుడికి అందుబాటులో లేనటువంటి పరిస్థితి. లాస్ట్కి ఒక చిన్న కేసు ఏదైనా రాజీ పట్టానికి వెళ్ళినా కానీ డబ్బులు పెట్టాలి. మామూలు వాళ్ళు ఎవరు కూడా ఆ బరాయించలేనటువంటి స్థితిలో న్యాయ వ్యవస్థ ఉంది. మరి ఇప్పుడు నెల నెల కోర్టులకు హాజరు కావాలి ఆ కేసులకు సంబంధించి. అటెండ్ అయిన ప్రతిసారి అడ్వకేట్స్కి డబ్బులు ఇవ్వాలి, ప్రతిసారి ప్రయాణ ఖర్చులు అవుతాయి, ప్రతిసారి అక్కడికి పోయినందుకు కొన్ని ఖర్చులు అవుతాయి. మరి ఇవన్నీ ఖర్చులు, రిస్కు, ప్లస్ పాస్పోర్ట్లు ఇవ్వట్లా. ఈ కేసులను అడ్డు పెట్టుకొని పాస్పోర్ట్లను కూడా రద్దు చేస్తున్నారు, పాస్పోర్ట్లు కూడా ఇష్యూ చేయట్లా. ఇక వీసా ఇంటర్వ్యూకి పెడితే ఈ కేసులను మెన్షన్ చేసి చూపిస్తున్నారు. సో దాంతో వీసాలు కూడా ఇవ్వట్లా. ఇది యాక్చువల్ సిచ్యువేషన్. దీన్ని ఈ ప్రభుత్వానికి ఎక్స్ప్లెయిన్ చేసేది ఎవరు, కమిషన్ వేసేది ఎవరు, కమిషన్ వేసి ఈ కేసులు తీసేసేది ఎవరు అనేది ఇప్పుడు Amaravati ప్రాంత రైతులు అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత మరో నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటాను రాజధాని ప్రాంతానికి కావాలని చెప్పి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అభిప్రాయం వ్యక్తం చేశారో ఆ మరుక్షణమే అక్కడ ఉన్నటువంటి రైతుల నుంచి ప్రతికూలత వినిపించింది, ప్రతికూల వాయిస్ వినిపించింది. కారణం ఏంటంటే Amaravati రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతులు గత ఆరేడు సంవత్సరాలుగా వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు కళ్ళారా చూసాం. అర్ధరాత్రి వేళ పోలీసులు ఇళ్లలోకి వెళ్ళి ఏ విధంగా వాళ్ళని టార్చర్ చేశారో మనం చూసాం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో గర్భిణీలని కాలు వేసి తొక్కినటువంటి సందర్భం చూసాం. పోలీసులు బూటు కాళ్లతోటి తన్నుకుంటూ వెళ్ళారు రైతుల్ని. అనేక అక్రమ కేసులు పెట్టారు. ఆందోళన చేయడానికి లేదు, ధర్నాలు చేయడానికి లేదు, మాట్లాడటానికి లేదు. జరిగిన అన్యాయం మీద అణిచివేత ధోరణి. పికెటింగ్లు పెట్టారు Amaravati ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో పికెటింగ్లు పెట్టారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో. కనిపిస్తే కాల్చివేత అన్నట్టుగా వ్యవహరించారు. దాన్ని ఒక నిషేధిత ప్రాంతంగా చూపించడానికి ప్రయత్నం చేశారు. అదొక పాకిస్తాన్ బోర్డర్ అన్నట్టుగా చేశారు. కొన్ని వందల మందితోటి పికెటింగ్ చేయించారు. ఇదంతా కళ్ళకు కనిపిస్తున్నటువంటి దృశ్యాలు. మరి ప్రభుత్వం మారింది. Amaravati రాష్ట్ర రాజధాని ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణమైన పార్టీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే అక్రమంగా పెట్టినటువంటి కేసులన్నీ మాఫీ అవుతాయని చెప్పి భావించారు. మరి బా ఇప్పటి వరకు ఆ దిశగా అడుగులు పడలేదు. ఒక Amaravati భూములు ఇచ్చినటువంటి రైతులకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మీద కేసులు పెట్టారు. జర్నలిస్టుల మీద కేసులు పెట్టారు, ప్రజా సంఘాల మీద కేసులు పెట్టారు, ప్రజా సంఘ నేతల మీద కేసులు పెట్టారు, సామాజికవేత్తల మీద కేసులు పెట్టారు. అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా అనేక మందిని ఆ రోజు ఉన్నటువంటి సిఐడి పోలీసులు ఈడ్చుకుంటూ తీసుకెళ్లారు. బెడ్రూమ్లోకి వచ్చారు. బెడ్రూమ్లోకి వచ్చి మహిళలను కూడా చూడకుండా లాక్కెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టారు. రంగనాయకమ్మ గారు అని చెప్పి దాదాపు డెబ్బై సంవత్సరాలు ఆవిడ రీపోస్ట్ చేసినందుకు ఆవిడ తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టారు. అనేక మంది జర్నలిస్టుల మీద కేసులు ఉన్నాయి. మరి ఆ కేసులను ఎందుకు పరిశీలించట్లేదు? ఇప్పుడు జర్నలిస్టులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, నేను కూడా తిరుగుతున్నా, నా మీద కూడా కేసు ఉంది.
అంటే నేనేదో ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఒక అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉపయోగించి వ్యతిరేకంగా చేయలే, జర్నలిజాన్ని జర్నలిజంగానే చేశాను, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాను. కానీ కేసు పెట్టారు, కోర్టులో ఉంది, వాళ్ళు ఫోన్ చేస్తుంటారు, వాయిదా ప్రతిసారి వాయిదాకి రమ్మంటారు. ఇది ఒక రకంగా హరాస్మెంట్ కదా. ఈ ఇలాంటి హరాస్మెంట్ నుంచి బయటపడటానికి కదా ప్రభుత్వం మారాలని చెప్పి కోరుకుంది ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. కొన్ని వేల మంది మీద కేసులు ఉన్నాయి, వాళ్ళందరూ ఇవాళకి కూడా ఆ కేసులకు సంబంధించి కోర్టుల్లో అటెండ్ అవుతున్నారు. రిస్క్ వ్యయప్రాసలతో కూడినటువంటి వ్యవహారం ఇది. అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజున రత్నాచల్ ఎక్స్ప్రెస్ని తగలబెట్టినటువంటి కేసులతో పాటు అనేక కేసుల్ని మొదటి ఆరు నెలల లోపలే రద్దు చేశారు, మాఫీ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎన్నికల సమయంలో ఇచ్చారు హామీ, అక్రమ కేసులు పెడితే నేను అక్రమ కేసులు నేను తొలగిస్తానని చెప్పి. రత్నాచల్ ఎక్స్ప్రెస్ తగలబెట్టినటువంటి కేసుల్ని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వాటిని రద్దు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. జనరల్గా రైల్వే కేసులు అంత ఈజీగా పోవండి, అలాంటి కేసుల్ని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు కేసుల్ని రద్దు చేయించేశారు, ఆ కేసులో లేకుండా చేశారు. మరి ఇవాళ అక్రమంగా పెట్టిన కేసులు కొన్ని వేలు ఉన్నాయి. సంవత్సరం దాటిపోతుంది, సంవత్సరం రేపు జూన్ పన్నెండో తారీఖు సంవత్సరం అవుతుంది ఈ ప్రభుత్వం ఏర్పడి. మరి మేము కోర్టులకు హాజరు కావాలా, వేప్రాసులు కోర్చాలా? ఇప్పుడేంటంటే ప్రభుత్వం పరిశీలించదా ఈ అక్రమ కేసులు అనేటువంటి ప్రశ్నలన్నీ Amaravati రాజధాని ప్రాంత రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. మరి ఇప్పటికైనా చంద్రబాబు గారు ఆ మధ్యకాలంలో ఒక కేబినెట్ సమావేశంలో ఏదో ప్రస్తావించినట్టు గుర్తు నాకు. ఆ కేబినెట్ సమావేశంలో కేసులు ఏ ఉన్నాయి, వాటిని పరిశీలించండి, వాటిని ఏ విధంగా రద్దు చేయాలనో ఆలోచించండి, దానికి సంబంధించిన ప్రతిపాదనలు తయారు చేయండి అని చెప్పినట్టు నాకు గుర్తు. కానీ ఇప్పటి వరకు కూడా అది ఆన్ పేపర్ వచ్చినటువంటి దాఖలాలు అయితే కనిపించట్లేదు. సో ఇప్పుడు Amaravati ప్రాంత రైతులు స్వచ్ఛందంగా భూములు ఇచ్చినటువంటి వాళ్ళు కేసులను ఎదుర్కొంటున్నారు. నూటికి తొంభై మంది, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది మీద కేసులు ఉన్నాయి. ఆ రోజు అక్రమంగా పెట్టినటువంటి కేసులు అనేక రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టారు. వాటన్నిటిని పరిశీలించి మాఫీ చెయ్యాలి అని చెప్పేసి రైతులు కోరుతున్నారు. ఒక జర్నలిస్ట్గా నేను కూడా కోరుతున్నాను, ఎందుకంటే నా మీద కూడా కేసు ఉంది. దాంట్లో నేను అన్పార్లమెంటరీ కానీ లేదంటే జర్నలిజానికి విరుద్ధంగా కానీ చేసినటువంటి వీడియోనే కానే కాదు. ఆ రోజున గ్రాఫ్లు లెక్కిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ గ్రాఫ్లు లెక్కిస్తున్న క్రమంలో ఒక ఎమ్మెల్యే నీ గ్రాఫ్ బాగుందా అని చెప్పి అడిగారు. దాంతో వాగ్వేదం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఎమ్మెల్యేకి మధ్య. ఆ క్రమంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు లేదా వైవి సుబ్బారెడ్డి గారు వచ్చి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు అనేది ఉంది నేను చేసినటువంటి వీడియో. అదేదో ఒక పెద్ద నేరంగా పరిగణించి దాని మీద కేసు పెట్టి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చేసి ఇప్పుడు కోర్టులు తిప్పుతున్నారు. మరి ఇప్పుడు గవర్నమెంట్ మారింది, అట్లీస్ట్ అక్రమ కేసులను తొలగించాలి కదా, తొలగించే ప్రయత్నం చేయాలి కదా. ఇప్పటికైనా ఉన్నటువంటి కేసుల్ని రద్దు చేయాలి, వాటిని మాఫీ చేయాలని చెప్పి డిమాండ్ Amaravati రైతుల నుంచి ఎక్కువగా వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రజా వ్యతిరేక పాలన మీద గొంతు వినిపించినటువంటి వాళ్ళు, వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఈ కేసుల్ని కనుక మాఫీ చేయకపోతే కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. అంతకుమించి ఏం కాదు, కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. వ్యయప్రాసలు కోర్చు వ్యయప్రాసలకి భరించాల్సి వస్తుంది. సో కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ కేసులను మాఫీ చేస్తుందని చెప్పి కోరుకుందాం. సో మాఫీ చేయాలంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఇటువైపు ఆలోచిస్తారా, ఆలోచించే పరిస్థితి ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.